ఖైరతాబాద్ రవాణా శాఖ కార్యాలయంలో జేటీసీ రమేష్ పై గురువారం ఆటో యూనియన్ నాయకుడు దాడికి నిరసనగా తిమ్మాపూర్ మండల కేంద్రంలోని జిల్లా రవాణా శాఖ కార్యాలయంలో డిటిసి పురుషోత్తం ఆధ్వర్యంలో అధికారులు సిబ్బందితో కలిసి నల్ల బ్యాడ్జీలు ధరించి పెన్ డౌన్ నిర్వహించారు. గంటకు పైగా రవాణా శాఖ ఉద్యోగులు సిబ్బంది విధుల్లో పాల్గొనకపోవడంతో సేవలకు అంతరాయం ఏర్పడింది. ఈ సందర్భంగా డిటిసి మాట్లాడుతూ జేటీసీపై దాడికి పాల్పడ్డ ఆటో యూనియన్ నాయకుడిని కఠినంగా శిక్షించాలని, విధుల్లో ఉన్న ఉద్యోగులకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు. గంటసేపు నిరసన తెలిపిన అనంతరం యథావిధిగా విధుల్లో పాల్గొన్నారు. గంటసేపు పనుల అంతరాయం ఏర్పడడంతో వాహనదారులు ఇబ్బంది పడ్డారు. ఈ సందర్భంగా వాహనదారులకు డిటిసి పురుషోత్తం పరిస్థితి వివరించి సహకరించాలని కోరారు.
మరి మాకు మాకు స్వేచ్ఛ లేకుండా పోతుంది, మాకు రక్షణ లేకుండా పోతుంది. ఇటువంటి దాడులు జరుగుతుంటే ఒకరు చూసి ఒకరు కూడా ఇంకా ముందు ముందు ఇట్లా దాడులు చేస్తుంటే మేము పని చేయలేకపోతాం కదా. అందుకని ఇటువంటి నిన్న జరిగిన దాడిపై ఈరోజు మేము పెన్ డౌన్ చేయడం నిరసిస్తూ ఈరోజు కరీంనగర్ రవాణా శాఖ కార్యాలయంలో చేపట్టాం. మరి నిన్న జరిగిన భౌతిక దాడి ఒక ఆటో యూనియన్ లీడర్ అయినటువంటి వ్యక్తి జాయింట్ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ శ్రీ రమేష్ గారి పైన హైదరాబాదు దాడి చేయడం జరిగింది. దీనికి నిరసిస్తూ ఈరోజు మా రవాణా శాఖ మా యొక్క సిబ్బందితో నేను ఈరోజు పెన్ డౌన్ కార్యక్రమం మొదలుపెట్టాము. అదేవిధంగా మా ఆదేశాల మేరకు మా గ్రూప్ వన్ ఆఫీసర్స్ అధ్యక్షులు వారు మరియు మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ అధ్యక్షులు వారు ఇప్పుడు ఈ చర్చల్లో ఈరోజు పాల్గొంటున్నారు. మరి ఆ చర్చలో మరి విఫలమా సఫలమా అనేది కూడా కొద్దిసేపట్లో తేలిపోతుంది. ఈ యొక్క విధులు మేము నిలిపివేయబడినది.